ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఏం దోశ తెలుసా? మిగిలిన అన్నంతో చేసిన దోశ. మరి ఈ దోశ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్లోకి మిగిలిన అన్నాన్ని అయితే వేసుకోవాలి. నాకైతే ఇది వచ్చేసి నైట్ అయితే మిగిలిందనమాట. ఒక కప్పు అన్నము, అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అలాగే హాఫ్ కప్పు సేమియా. ఇలా ఇంకా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిసేలాగా కలిపేసుకోవాలి అంతా కూడాను. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఈలోపు మనకు సేమ్యా రవ్వ రెండు కూడా నానిపోతాయి. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి కొన్ని పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. నేను ఓన్లీ పుట్నాల పప్పు అయితే చట్నీ చేస్తున్నాను. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే అల్లం ముక్కలు, ఎల్లిపాయలు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, అలాగే సరిపడినన్ని నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ చట్నీని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు మనకి ఇంకా పల్చగా కావాలంటే పల్చగా చేసేసుకోవచ్చు, గట్టి కావాలంటే గట్టి చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా నూనె వేసుకొని దాంట్లోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఇంకా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ చట్నీలోకి అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా కూడాను. ఇంకా చట్నీ పప్పు పోపుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. పుట్నాల పప్పు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ సేమియా రెండు కూడా నానిపోయాయి. ఇంకా ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా మనకి ఎంతైతే పడుతుందో అంత వేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏమి వేసుకోకుండా అవసరం అనిపిస్తే వేసుకోవాలి. ఇంకా నేను అంతా ఒకేసారి అయితే పట్టేస్తున్నాను.
ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా చక్కెర అయితే వేస్తున్నాను. మనకు చక్కెర వేయడం వల్ల దోశలు కలర్ బాగా వస్తాయి. నేను నీళ్ళేమి వేయకుండా ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇలా ఇంకా నీళ్ళేమి లేకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా హాఫ్ కప్పు పెరుగు ఒక కప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము అంతా కూడాను. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా మనం వెంటనే దోశ అనేది వేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. కరెక్ట్గా వేసుకుంటే ఇంకా మనకు నీళ్ళు అనేది తర్వాత అవసరం పట్టదు. ఇలా ఈ విధంగా ఉన్న తర్వాత ఇంకా దోశ వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసాను. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఇంకా దోశ వేసేసుకోవడమే. పెన్నం వేడెక్కిన తర్వాత ఇంకా ఇలా కొన్ని నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసేసుకోవడమే. ఇలా ఒక గరిటె పిండి అనేది వేసేసుకొని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఇంకా హైలో పెట్టేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని బాగా కాలిన తర్వాత నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పైన కొంచెం నూనె అయితే వేసేసుకుందాం. ఈ విధంగా మనకు క్రిస్పీగా కావాలి అంటే క్రిస్పీగా వస్తాయి, చాలా బాగా వస్తాయి ఈ దోశలు. సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకా ఇలా నిదానంగా తిప్పేసుకోవడమే. చాలా ఈజీగా వస్తాయి నార్మల్ దోశల కంటే ఈ దోశలు. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకోవడమే. చూసారా, మనకి చక్కెర వేయడం వల్ల కలర్ బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సెట్ దోశ లాగా వేసి చూపిస్తాను. వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని హైలో పెట్టుకోవాలి. ఈ సెట్ దోశకు వచ్చేసి ఇలా ఒక గరిటె పిండి వేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా, హోల్స్ అనేవి ఎంత బాగా పడుతున్నాయో. ఇలా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. మనకి నచ్చినట్టు ఇంకా ఈ దోశలు అనేది వేసుకోవచ్చు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసుకుందాము. నూనె లేకపోయినా కూడా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. చూసారా, నార్మల్ దోశల్లా కలర్ ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవడమే సెట్ దోశ. ఇంకా ఇలా మీకు ఎన్ని అయితే కావాలో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకోవడమే. చూడండి, ఇలా ఒక గరిటె పిండి వేసుకొని ఈ విధంగా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలంటే.
ఇంకా ఇక్కడ వచ్చేసి నూనె లేకుండా అయితే చేస్తున్నాను. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. ఇది వచ్చేసి నూనె లేకుండా వేస్తున్నాను, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. నూనె లేకుండా మీకు ఇంక ఎలా కావాలంటే అలా వేసుకో చేసుకోవచ్చు.